పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడితో పాకిస్తాన్, భారతదేశం రెండు దేశాల మధ్య ఉద్రిక్తత వాతావరణంలో అయితే నెలకొన్నాయి. ఈ ఉద్రిక్తత వాతావరణాన్ని చాలామంది క్యాష్ చేసుకోవడానికి సైబర్ నేరగాళ్ళు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా భారత ప్రభుత్వం ఆర్మీని పునరుద్ధరించడానికి లేదా బలపరచడానికి ఇంకా ఎక్కువ ఆయుధాలు కొనుగోలు చేయడానికి ఒక కొత్త అకౌంట్ క్రియేట్ చేసింది. ఈ అకౌంట్లోకి ప్రతి భారతీయుడు కూడా మీకు తోచినంత వేయండి, రూపాయి నుంచి ఎంతైనా వేయొచ్చు అంటూ ఒక అకౌంట్ నెంబర్ అయితే సర్క్యులేట్ అవుతుంది. ఇది ఇంతకుముందు అక్షయ్ కుమార్తో చేసినటువంటి ఒక ఒప్పందం. ఒప్పందం అంటే ఆయన బ్రాండ్ అంబాసిడర్గా చేశాడు. అది యుద్ధంలో చనిపోయినటువంటి వారికి అలాగే గాయపడినటువంటి వారికి ఉపయోగపడే విధంగా ఆ ఫండ్ని అయితే ఉపయోగించారు. అది అయిపోయింది, ఆగిపోయింది, అది దాన్ని ఆపేశారు. వాళ్ళకి కావాల్సిన ఫండ్ వచ్చిన తర్వాత ఆపేశారు. అయితే ఇప్పుడు ఈ పహల్గామ్ దాడిని బేస్ చేసుకొని చాలామంది ఈ ఫేక్ ప్రసారం అయితే చేస్తున్నారు. ఎందుకంటే ప్రజలు కూడా నమ్మేస్తారు, నిజమేనేమో భారత ప్రభుత్వం అలాంటిది ఒకవేళ క్రియేట్ చేసిందేమో అనుకుంటారు. కాబట్టి మీరెవరూ నమ్మకండి. అలాగే భారత ఆర్మీకి సంబంధించినటువంటి రహస్య పత్రాలు కూడా లీక్ అయ్యాయి అంటూ కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, అలాగే పాకిస్తాన్కి చెందినటువంటి కొన్ని శాటిలైట్ ఛానళ్ళు కూడా ఈ ప్రచారం చేస్తున్నాయి. దీనివల్ల చాలామంది పబ్బం గడుపుకుంటున్నారు. భారత ప్రభుత్వాన్ని ఏదో భయపెడదాం అనుకున్నారు, ఆర్మీని కూడా ఏదో ఇచ్చేద్దాం అనుకున్నారు. కానీ భారత ప్రభుత్వం వెంటనే స్పందించింది. అసలైనటువంటి పత్రాలు కానీ లేకపోతే ఇంకే పత్రాలు కానీ బయటికి వచ్చే సమస్య లేదు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఇదంతా కూడా ఫేక్ ప్రచారం, ఎవరు భయపడకండి. ఫేక్ పత్రాలను క్రియేట్ చేసుకుని ఈ యూట్యూబ్ ఛానల్లే ఈ విధంగా ప్రచారం చేస్తున్నాయి అంటూ భారత ప్రభుత్వం అయితే ఖండించింది. అంతేకాకుండా పాకిస్తాన్కి చెందినటువంటి పదహారు యూట్యూబ్ ఛానల్ని బ్యాన్ చేసి అందులో షోయబ్ అఖ్తర్ ఛానల్ కూడా ఉంది. అలాగే ఇక్కడ మరికొన్ని శాటిలైట్ ఛానళ్ళు కూడా క్లోజ్ చేయడానికి చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది జనాలు భయభ్రాంతులకు గురవుతున్నారు. పైగా కొంతమంది వాళ్ళకి సపోర్ట్ కూడా చేస్తున్నారు. ఇక్కడ ఎక్కువ వ్యూస్ వస్తాయి వాళ్ళకి, భారత్ నుంచే వ్యూస్ ఎక్కువ వస్తాయి. పాకిస్తాన్ ప్రతి ఛానల్కి కూడా, యూట్యూబ్ ఛానల్ కావచ్చు, శాటిలైట్ ఛానల్ కావచ్చు, మన దేశం నుంచే వాళ్ళకి వ్యూస్ వస్తాయి. మన దేశం వ్యూస్ వల్లే వాళ్ళు ఎక్కువ డబ్బులు కూడా సంపాదిస్తారు. పాకిస్తాన్ వాళ్ళు వచ్చే వ్యూస్ తక్కువ, పైగా అక్కడ రూపాయలు కూడా తక్కువ, అక్కడ రూపాయి విలువ కూడా తక్కువ. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వ్యూవర్స్ని వాళ్ళు గ్యాదర్ చేసుకుని, ఇక్కడ ఉన్నటువంటి వ్యూవర్స్ని టార్గెట్ చేసుకుని ఏదైనా క్రియేట్ చేస్తారు కంటెంట్. అవసరమైతే అక్కడ ప్రభుత్వాన్ని తిట్టుకుంటూ, అక్కడ ప్రభుత్వాన్ని కించపరుస్తూ కూడా వీడియోలు చేసినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే మన తెలుగు సినిమాలతో సహా మొత్తం భారతీయ సినిమాలన్నింటికీ రివ్యూలు ఇస్తారు వాళ్ళు, ఎందుకంటే వ్యూస్ ఇక్కడ నుండే వస్తాయి కాబట్టి. కాబట్టి ఎవరు కూడా ఈ ఫేక్ ప్రచారాన్ని అయితే నమ్మొద్దు. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి.